చిన్నశంకరంపేట మండలంలోని శ్రీ అభంజనేయ స్వామి దేవాలయంలో హనుమాన్ జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు హనుమాన్ జయంతి వేడుకల్లో భాగంగా ఉదయం గణపతి పూజ ఆంజనేయ స్వామికి పంచామృతాలతో అభిషేకం చందన పూజ హోమం తదితర కార్యక్రమాలను నిర్వహించారు భక్తులకు ఆలయ పూజ తీర్థ ప్రసాదాలు అందజేశారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హనుమాన్ జయంతి సందర్భంగా అభయంజన స్వామి దేవాలయంలో స్వామివారికి పంచామృతాలతో అభిషేకం చందన పూజ నిర్వహించడం జరిగిందని రక్షణ కోసం ధన్వంతరి హోమం నిర్వహిస్తున్నట్లు ఆయన తెలిపారు హనుమాన్ స్వామి కృపా కటాక్షాలతో ఈ ప్రాంత ప్రజలతో పాటు పరిసర ప్రాంత ప్రజలు కూడా సుఖ సంతోషాలతో ఉండాలని వారి కృపా కటాక్షాలు అందరిపై ఉండాలని ఆయన కోరుకున్నట్లు తెలిపారు వైశాఖవాసం దశమి అభయానేహ స్వామి గ్రామంలో అభయానే స్వామి దేవాలయంలో కూడా చెప్పబడుతుంది ఈ కార్యక్రమంలో ముందుగా గణపతి పూజ తర్వాత అంజనేయస్వామి శివుడికి పంచామతి అభిషేకము సిద్ధువరితో చేయబడుతుంది తర్వాత ఆపాదితాదేవులకు హోమం ఆంజనేయ స్వామి హోమము తర్వాత దేశరక్షణకై శ్రీ ధన్మంతరి హోమం చేయబడుతుంది తర్వాత అభిషేక కార్యక్రమంలో భాగంగా అనుదాకర్మం జరగబడుతుంది కాబట్టి భక్తులు ప్రయోజనం